అదే అదే ఓటేషన్ అండి సో మీరు అందరు బాధ్యత యా నేను నా శ్రీమతి ఇద్దరం వచ్చాం ఇద్దరు వచ్చేసి అండ్ అందరూ ఓట్ అయ్యండి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి మాటల్లో ఒక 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 సంతోషం ఆనందం బాధ్యత ఓట్ వేయటం అనేది ఒక బాధ్యత సో ఆ బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించాలి సో ప్రతి పౌరుడు ప్రతి ఇక్కడ హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓటును వినియోగించుకోండి అండ్ మీకు అంటే అది వినియోగించుకుంటూ ఊరికను వృధాగా పోనీ వాళ్ళు కొంచెం లేట్ గా లిపిస్తుంటారు కదా సో బహుశా లెవెన్ థర్టీ ట్వెల్వ్ కి వరల్డ్ మొదలైతే రేవని అనుకుంటున్నాం చూద్దాం ది ఆల్సో జాయిన్ ఇన్ బై ఆఫ్టర్నూన్ ఆ టైమ్ వస్తారు వస్తారనుకుంటా థ్యాంక్ యూ సో మచ్